దాయాది దేశం Pakistan లో కొండచరియలు విరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన 12 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 9 మంది చిన్నారులున్నారు. శుక్రవారం కురిసిన భారీ వర్షాలకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ లోని అప్పర్ దిర్ జిల్లాలో గల మైదాన్ ప్రాంతంలో భారీగా కొండచరియలు విరిగిపడ్డాయి. అవి నేరుగా ఓ ఇంటిపై పడడంతో ఈ ఘోరం జరిగింది. శిథిలాల కింద నుంచి మొత్తం 12 మంది మృతదేహాలను వెలికితీశారు. కాగా గత కొన్ని రోజులుగా Pakistan వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. Democrats presidential nominee vice president Kamala Harris CNN channel కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూపై రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. కమలా హారిస్ ఇంటర్వ్యూ బోరింగ్ అని కమెంట్స్ చేశారు ఆయన. మీడియా ప్రశ్నలకు ఆమె సరైన సమాధానాలు ఇవ్వలేదన్నారు. సోషల్ మీడియా ట్రూత్ ద్వారా ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. హారిస్ విలువలు మారలేదన్నారు. కమలా ఇచ్చిన వాగ్దానాలతో అమెరికా వేస్ట్ ల్యాండ్ గా మారుతుందని ట్రంప్ ఆరోపించారు. కమలా హారిస్ తో డిబేట్ కు ఆసక్తిగా ఉన్నట్లు ట్రంప్ తెలిపారు. మిచిగన్ లో జరిగిన సభలోనూ ట్రంప్ మాట్లాడారు. హారిస్ the flash show అని విమర్శించారు. ఆక్రమిత వెస్ట్ బ్యాంక్ లో ఇజ్రాయెల్ చేపట్టిన భారీ సైనిక ఆపరేషన్ కొనసాగుతోంది. బుధవారం ఈ ఆపరేషన్ ప్రారంభించిన ఇజ్రాయెల్ తొలి రోజు 10 మంది మిలిటెంట్లను మట్టుబట్టింది. గురువారం మరో 5 మిలిటెంట్లు హతమయ్యారు. ఇందులో స్థానికంగా పేరు మోసిన కమాండర్ కూడా ఉన్నారు. హమాస్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. మరోవైపు గాజాలో హమాస్ అపహరించిన ఇజ్రాయెల్ సైనికుడి మృతదేహం లభ్యమైంది. గతేడాది అక్టోబర్ 7న హమాస్ దాడి సమయంలో ఈ సైనికుడిని హమాస్ హతమార్చింది. తర్వాత మృతదేహాన్ని గాజాకు తరలించింది. రష్యా భూభాగంలోకి లాంగ్ రేంజ్ క్షిపణుల ప్రయోగానికి అమెరికా, ఇతర మిత్ర దేశాలు అనుమతిస్తే యుద్ధాన్ని తొందరగా ముగిస్తామని ఉక్రెయిన్ అంటోంది. ఈ విషయంలో ఓ నిర్ణయం తీసుకోవాలని పశ్చిమ దేశాలకు విజ్ఞప్తి చేసింది. యుద్ధంలో పైచేయి సాధించాలంటే ఇది కీలకమని పేర్కొంది. మరోవైపు ఉక్రెయిన్ పై రష్యా వైమానిక దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఉక్రెయిన్ పై యుద్ధం ప్రకటించినప్పటి నుంచి సుదూర శ్రేణి క్షిపణులతో పౌర ప్రాంతాలపై నిరంతరం దాడి చేయడం రష్యా వ్యూహంలో భాగంగా మారింది. ఈ నేపథ్యంలో రష్యాపై సుదూర శ్రేణి క్షిపణుల ప్రయోగానికి అనుమతి ఇవ్వాలని పశ్చిమ దేశాలను ఉక్రెయిన్ అధికారులు కోరుతున్నారు. షేక్ హసీనా నేతృత్వంలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇటీవల బంగ్లాదేశ్ లో చోటు చేసుకున్న అల్లర్లలో 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు ఆ దేశంలోని మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం వెల్లడించింది. ఢాకాలోని రాజర్బాగ్ లో ఉన్న సెంట్రల్ పోలీస్ ఆసుపత్రిని సందర్శించిన ఆరోగ్య సలహాదారు నూర్జహాన్ బేగం ఈ విషయాన్ని వెల్లడించారు. అలాగే నిరసనకారులను చెదరగొట్టే క్రమంలో పోలీసుల చర్య కారణంగా 400 మందికి పైగా విద్యార్థులు, సామాన్య ప్రజలు తమ కంటి చూపును కోల్పోయారని తెలిపారు. కొందరికి ఒక కన్ను, మరికొందరికి రెండు కళ్లలో చూపు పోయిందని ఆమె వెల్లడించారు. ప్రస్తుతం కొంతమంది పోలీస్ అధికారులు కూడా తలలకు, కాళ్లకు గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు నూర్జహాన్ బేగం తెలిపారు.